జై వాసవి, జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు జయంతి సందర్భంగా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఈరోజు భారీగా ఆచంట ఆర్వీఎస్ చౌదరి గారి నుంచి ఆచంట మొత్తం ఊరు మొత్తం ఊరంతా కూడా లేడీసు జెంట్స్ అందరూ కూడా భారీగా రావడం జరిగింది. భారీగా ఊరేగింపు జరుగుతుంది జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మా కుల మతం ఏమీ లేకుండా అందరూ కూడా బయట జనం కూడా రావడం జనం జరగడం జరిగింది. ఎప్పుడు కూడా అలాగే ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఇవాళ కాదు చాలా సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా వాసవి అమ్మవారికి మా అందరికీ ఆవిడ అనుకరణ అందరి మీద కూడా యాచన గ్రామం మీద ఉండాలని చెప్పేసి అని కోరి ప్రార్థిస్తాను. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.